ఇప్పుడు మీరు చూడబోయే ధారావాహిక గుడుంబా క్రియేషన్స్ వారి గుడివెనక నా స్వామి.
గురుగారు, గురువుగారు.
ఏంట్రా నీ బాధ?
ఏం ఆలోచిస్తున్నారండి?
ఏంటి ఆలోచిస్తున్నా? రాత్రి మనం ఎంజాయ్ చేసింది ఆలోచిస్తున్నాను.
గురువుగారు, నాకు ఒక డౌట్ అండి.
ఏంట్రా నీ డౌట్?
మీరు తెల్లవారి ఎలా ఉంటారు, రాత్రులు అలా ఉంటారు, ఎందుకండి?
ఓహో అదా, తెల్లవారి సాంప్రదాయాన్ని శుద్ధపూసలాగా ఉండాలి. అలాగుంటేనే మన వ్యాపారం సాగుతుంది. రాత్రి గుడి వెనక నా సామి గుర్రం ఎక్కి కూర్చుండు అన్నట్టు ఉండాలి.
పోలీసు నీకు మెదడు వ్యాపి వ్యాధి రావడం లేదు కదా?
గురువుగారు, మీరు ఏమైనా ఈ మధ్య కొంపలు కూల్చారా?
కొంపలు కూల్చడం అంటే లేదు కానీ ఇద్దరు కాబోయే భార్య భర్తలు చందు శోభన అని అలా ఫ్యూచర్ గురించి చెప్పాను రా, ఎలాగుంటుందని.
అనుకున్నానండి మీరు ఇలాంటిది ఏదో చేస్తారని. అయినా మీకెందుకండి, వాళ్ళు కలిసి ఉంటే ఏంటి, కలవకుంటే ఏంటి, చెప్పండి మీరు.
మీకు కొంచెం నోటితో ఎక్కువ అండి.
గురువుగారు,
ఏంటైందిరా?
మీ రాత్రి భాగవతం బయట పడిపోయిందండి, ఇప్పుడు పెద్ద వైరల్ అవుతుంది.
ఏముంది లేదా, అలాంటివి ఎన్నో అవుతుంటాయి. అది దాని దాన్ని పట్టించుకుంటామా ఏంటి?
పోతావు రే, నాశనం అయిపోతావు.
4 నెలల్లో 20 కేజీలు తగ్గాను.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను?
మానసిక క్షోభకు చాలా అంటే చాలా గురవుతున్నాను.
నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కూడా కొట్టండి.